బటన్స్ కూడా. సో మనకి కవర్డ్ బటన్స్ వస్తుంది, premium shirt and back print కూడా ఉంది. సో ఇది కూడా మనకి M L X L and double X L size వరకు ఉన్నాయన్నమాట. Premium quality and affordable price చూడొచ్చు. మనకి రేర్ రాబిట్ ప్రింట్ కూడా. ప్రైస్ ఎంత చెప్తే మీరైతే షాక్ అయిపోతాం మనకి Christmas and new year stock clearance sale. So actual గా మనం each one six hundred rupees sale చేసాము. నౌ ఇప్పుడు వచ్చేసి మనకి buy three shirts just only thousand rupees మాత్రమే ఇస్తున్నాం మనకి. Any three shirts in any size and any colours ఏమైనా తీసుకోవచ్చు. Buy three shirts just only triple nine rupees మాత్రమే. సో మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. చాలా మంది వీడియో చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు చేసే లైక్స్ అండ్ మీరు చేసే కామెంట్స్ మాకు చాలా సపోర్ట్ గా ఉంటాయి అనమాట. సో మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్ట్ ఉంటుంది, ఎన్ని కామెంట్స్ చేస్తే అంత ఎనర్జీగా ఫీల్ అవుతాం. సో మీరు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కి అండ్ మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Hi viewers and R K R family members, welcome back. Yours A K from Mister Brand. ఇవాళ ఐటమ్ చూడొచ్చు మనకి ఏం ఐటమ్ వచ్చింది అనేది. అండ్ Christmas కి న్యూ ఇయర్ కి స్టాక్ క్లియరెన్స్ సేల్ తెచ్చా అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మనకి. సో డబుల్ ధమాకా offer అయితే మేము ముందుకు తెచ్చేసాను. అండ్ ప్రీమియం షర్ట్స్, సో మనకి అఫోర్డబుల్ ప్రైస్, అఫోర్డబుల్ ప్రైస్ అంటే ఇంకా మనకి అసలు ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఆ ప్రైస్ తో మీకు షర్ట్స్ తెచ్చేసాను అనమాట. మనకి M L X L double X L size వరకు ఉన్నాయి. Let us check that product. Before that, please like this video and subscribe our channel. Premium Balmain Paris print లో వచ్చిన షర్ట్ చూడొచ్చు మనకి బటన్స్ కూడా. సో మనకి కవర్డ్ బటన్స్ వస్తుందన్నమాట. Premium shirt and back print కూడా ఉంది. సో ఇది కూడా మనకి M L X L and double X L size వరకు ఉన్నాయన్నమాట. ఇవే కాదు ఇంకా చూడొచ్చు మనకి షర్ట్స్ అయితే. సో korean lenin లో, ప్లెయిన్ లో అండ్ మనకి పాప్కార్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయి అనమాట. చూడొచ్చు మనకి Korean linen fabric and rare rabbit brand లో రిచ్ లుక్ ఉంటుంది. సో చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట మనకి. సో ఎలా ఉందో షర్ట్ అనేది మనకి చాలా premium quality and affordable price అనమాట. చూడొచ్చు మనకి రేర్ రాబిట్ ప్రింట్ కూడా. సో korean lenin ఫ్యాబ్రిక్ అనమాట మనకి చాలా రిచ్ లుక్ ఉంటుంది అనమాట మనకి. ఇవి ప్రైస్ ఎంత చెప్తే మీరైతే షాక్ అయిపోతాం అనమాట మనకి Christmas and new year stock clearance sale. So actual గా మనం each one six hundred rupees sale చేసాము. నౌ ఇప్పుడు వచ్చేసి మనకి buy three shirts just only thousand rupees మాత్రమే ఇస్తున్నాం మనకి. Any three shirts in any size and any colours ఏమైనా తీసుకోవచ్చు. Buy three shirts just only triple nine rupees మాత్రమే. And shipping as usual regular గా షిప్పింగ్ యాడ్ అవుతుంది అనమాట. మనకి ప్రింట్ లో ఉన్నాయి అండ్ ప్లెయిన్ లో కూడా ఉన్నాయి చూడొచ్చు మనకి వైట్ కలర్ కానీ ప్లెయిన్ లో కూడా. సో ఇది మనకి ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది ప్లెయిన్ లో, rare rabbit double X L size అనమాట. సో ప్లెయిన్ లో ఉన్నాయి, ప్రింట్ లో ఉన్నాయి. సో చూడొచ్చు మనకి రాల్ఫ్ లారెన్ ప్రీమియం కొరియన్ లో మనకి స్ట్రైప్స్ వచ్చాయి అనమాట. స్ట్రైప్స్ లో కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి, one two three four colours ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనకి బ్రాడ్ స్ట్రైప్స్ లో కూడా చూడొచ్చు అండ్ బ్రాడ్ స్ట్రైప్ లో కూడా. సో ఇవన్నీ కూడా మనకి M to double X L size అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్లెయిన్ ఉంది, చెక్స్ ఉంది, ప్రింట్ ఉంది. So different different model stock clearance sale అనమాట. Buy three shirts just only thousand rupees మాత్రమే. సేమ్ నేను వేసుకున్న షర్ట్ కూడా చూడొచ్చు మనకి ఏడుందో చూపిస్తే కనపడలేదు.
సేమ్ నేను వేసిన షర్ట్ కూడా చూడవచ్చు. ఇది కూడా మనకి M to double X L size ఉంది. బట్ ఇవన్నీ మనకి లిమిటెడ్ క్వాంటిటీ ఉంటాయండి, లిమిటెడ్ క్వాంటిటీ ఉంటాయి. మీరు వీడియో చూసిన వెంటనే మన యాప్లో కన్నా వెళ్ళిపోండి, లేదన్నా మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. సో మీకు ఈ ఫోటోస్ అన్ని షేర్ చేస్తారు, లేదా మీరు యాప్లోకి వెళ్ళిపోయినా బుక్ చేసుకోవచ్చు. మనకి each one four hundred rupees ఉంటుంది. Buy three shirts just only triple nine thousand రూపీస్కే త్రీ షర్ట్స్ ఇస్తున్నాం. M to double X L size. ఇది స్టాక్ క్లియరెన్స్ సేల్ అనమాట. మనకి Christmas కి న్యూ ఇయర్ కి just three to four days మాత్రమే స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. త్రీ హండ్రెడ్ పీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ Christmas కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి మంచి మంచి స్టాక్ తెస్తుంటా and best price and amazing offers అనమాట. లైక్ చేసి పెట్టుకోండి. అలాగే మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ప్రకారం ప్రెస్ చేస్తేనే మనం ఏదైనా offer పెట్టినప్పుడు కానీ అండ్ కొత్త ప్రోడక్ట్ తెచ్చినప్పుడు కానీ మీకు వెంటనే రీచ్ అవుతుంది అనమాట. సో మన స్టాక్ లిమిటెడ్ క్వాంటిటీ వస్తుంది కాబట్టి మళ్ళీ తర్వాత స్టాక్ అయిపోయిన తర్వాత చాలా మంది అడుగుతూ ఉంటారు. కాబట్టి మా పక్కన ఉన్న గంట సింబల్ కూడా మనకి నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం వీడియో అప్లోడ్ చేసిన వాట్సాప్ గ్రూప్ లో ఉన్న ఆర్ మన యాప్ లో అయినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. Signing off yours A K.